వాక్యాన్ని కనుక మీరు పరిశీలన చేసినట్లయితే ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం మూడో వచనాన్ని చదివించాను, మళ్ళా నాలుగు ఐదు ఆరు వచనాలు చదివించలేదు. తర్వాత మళ్ళా ఏడు నుంచి పది వచనాలు చదివించాను. కానీ ఇవంతా లైన్గానే ఉంటాయి, ప్యారలల్ గానే ఉన్నది. కానీ ఇప్పుడు మీకు తెలుసు కదా, టీవీ చూసినప్పుడు మేము న్యూస్ చూస్తూ ఉంటారు. న్యూస్ చూసినప్పుడు హైదరాబాద్లో ఏం జరుగుతుందో ఒక బాక్స్లో వేస్తారు, అలాగే ఢిల్లీలో ఏం జరుగుతుందో మరొక బాక్స్లో వేస్తారు. అంటే ఒకే టీవీ మీద రెండు దృశ్యాలు కనపడతా ఉంటాయి. ఒకటి హైదరాబాద్లో జరిగేది కనపడుతుంది, ఇంకొకటి ఢిల్లీలో జరిగేది కూడా కనబడతా ఉంటుంది. అలాగే ఈ నాలుగు ఐదు ఆరు వచనాలు ఇది వెయ్యేళ్ల పాలన గురించి, అంటే భూమి మీద జరుగుతున్నటువంటి పాలన గురించి రాయబడింది. మరి మూడో వచనాన్ని కనుక మనం చూస్తే అదే సమయంలో ఆ వెయ్యేళ్ల కాలంలో సాతాను అగాధంలో బంధింపబడినటువంటి విషయాల గురించి కూడా బా ఈ యొక్క యోహాను, భక్తుడైనటువంటి యోహాను తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి మనం ఆల్రెడీ నాలుగు ఐదు ఆరు వచనాల్లో ఉన్న విషయాలన్నింటినీ కూలంకుషంగా మనము పరిశీలన చేసినటువంటి వారంగా ఉన్నాం. అయితే ఇప్పుడు మనము చూడవలసింది ఏంటంటే వెయ్యేళ్ల పాలన గురించి చూసాం. నాలుగు ఐదు ఆరు వచనాల్లో వెయ్యేళ్ల పాలన ఉంది, దాని గురించి మనం చూసేసాం. అయితే వెయ్యేళ్ల పాలన తర్వాత కూడా కొన్ని విషయాలు జరగవలసినటువంటివిగా ఉన్నవి. అవి ఏంటి అనేవి ఇప్పుడు మనం ఇక్కడ చదివాం. ఎక్కడి నుంచి? ఏడో వచనం నుంచి పది వచనాల్లో ఉన్నటువంటి లేఖన భాగాన్ని మనము చదివాము.
పదవచనం.
ఈ వెయ్యేళ్ల పాలన తర్వాత జరిగేటటువంటి విషయాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
ఇలా వచ్చేసారు.
అయితే ఈ లేఖన భాగంలోంచి మనం గనక పరిశీలనగా చూసినట్లయితే, ఆ మైక్ ఇచ్చేయమ్మ,
ఇది బాగా వస్తుంది.
మళ్ళీ అది ఇచ్చే, ఇది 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 గ్రీన్
ఇలా మడత పెట్టండి. గ్రీన్ రావట్లేదండి,
రావట్లేదా?
ఇదే వస్తుంది కొంచెం. దాన్ని ఇలా మా ఇది అది మడత పెట్టండి అయ్యగారు, బాగా వస్తుంది.
చిన్నది రెడ్ది పోలే.
రావట్లేదు.
Hallelujah, praise lord, hallelujah. ఇప్పుడు మనం చదివినటువంటి ఈ ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది పది వచనాలను గనక మనము పరిశీలన చేసినట్లయితే అక్కడ అనేకమైనటువంటి ఆ విషయాలు మనం నేర్చుకోగలుగుతాం, చూడగలుగుతాం. ఇప్పుడు చదివినటువంటి ఈ ఏడు నుంచి పది వచనాల్లో ఉన్నటువంటి లేఖన భాగంలో వచ్చి కొన్ని ప్రశ్నలు మనము వేసుకున్నట్లయితే అనేకమైనటువంటి ప్రశ్నలు మనకు వస్తాయి. ఇందులో మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, వెయ్యేళ్ళ వెయ్యి సంవత్సరాల తర్వాత సాతాను ఎందుకు విడిచిపెట్టబడాలి?
ఇప్పుడు నాకు చెర్రీ నీటి కూర్చోమని అన్నయ్య దగ్గర సరే.
వెయ్యి సంవత్సరాల తర్వాత సాతాను ఎందుకు విడిచిపెట్టబడాలి? వెయ్యి సంవత్సరాలు సాతాను ఎందుకు బంధించబడాలి? అదొక ప్రశ్న. తర్వాత వెయ్యి సంవత్సరాల తర్వాత సాతాను ఎందుకు విడిచిపెట్టబడాలి? ఇదొక ప్రశ్న. తర్వాత భూమి నలుదిశల నుండి జనులను పోగు చేస్తారు. ఈ భూమి నలుదిశలో ఉన్నటువంటి జనులందరూ ఎవరు? సాతాను పోగు చేస్తారు. భూమి మీద ఉన్నటువంటి నలుదిశలు, నలుదిశలు అంటే ఏంటి చెప్పండి అమ్మ?
నాలుగు దిక్కులు, నాలుగు దిక్కులు,
నలుదిశలు అంటే ఏంటి? వెరీ గుడ్.
నాలుగు.
తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ నలుదిశలు అంటే న్యూస్ అనే పదానికి మీకు అర్థం తెలిస్తే ఇదే న్యూస్ అనే న్యూస్ అని ఉంటది కదా, ఎన్యు డబ్ల్యూఎస్ఈ న్యూస్ అంటే ఏంటి చెప్పండి?
డబ్ల్యూఎస్
ఎన్ అంటే నార్త్, డబ్ల్యూ అంటే వెస్ట్,
వెస్ట్, S సౌత్,
తర్వాత డబ్ల్యూ ఎస్ వెస్ట్, తర్వాత సౌత్.
ఎస్ సౌత్.
ఇలా అంటే ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. ఇలా న్యూస్ అనే పదానికి అర్థం అదే. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ భూమి నలుదిశలా ఉన్నటువంటి ప్రజలు ఎవరు? ఇది రెండో ప్రశ్న. మూడో ప్రశ్న ఏంటంటే, లెక్కకు సముద్రపు ఇసుక రేణువులంతా ఎలా అయ్యారు వీరు? లెక్కకు లెక్కకు సముద్రపు ఇసుక రేణువులు అంతా అయ్యారంట. అంటే ఆ సముద్రపు ఇసుక రేణువులు ఎవరన్నా లెక్కించగలరా? లెక్కించలేరు. అంత జనం పోగయ్యారంట మళ్ళా. సరే, ఎవరు వీరు? తర్వాత నాలుగో ప్రశ్న, గోగు మాగోగు అంటే ఏమిటి, ఎక్కడుంది? గోగు మాగోగు అంటే ఇప్పుడు నేను చదివినటువంటి లేఖన భాగంలో వచ్చే ఈ ప్రశ్నలు నేను మీకు వేస్తున్నాను. ఈ ప్రశ్నలు వేసి ప్రశ్నలకు మనం సమాధానము తెలుసుకున్నట్లయితే వాక్యం మనకి స్పష్టంగా అర్థమవుతుంది.
అభి నువ్వు ఎందుకు వెళ్తున్నావు అభి?
కాబట్టి ఈ ప్రశ్నలు నేను వేస్తున్నాను. వేసి వీటికి సమాధానం కూడా నేనే మీకు చెప్తా ఉన్నాను. గోగు మాగోగు అంటే ఏంటి, ఇది ఎక్కడుంది అంటే లాస్ట్ లో యుద్ధం ఏ యుద్ధం జరుగుతుంది అమ్మ? లాస్ట్ యుద్ధం ఏంటి? ఈ భూమి అంతటికీ కూడా జరిగే చివరి యుద్ధం ఏది? గోగు మాగోగు యుద్ధమే. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఈ గోగు మాగోగు యుద్ధం ఎప్పుడు జరుగుతుంది అంటే ఏ కాలం తర్వాత జరుగుతుంది? వెయ్యేళ్ల పాలన అయిపోయిన తర్వాత జరిగేది.
గొప్ప కనపడతలేదా?
సరే, ఇంకొక యుద్ధం కూడా ఉంది. ఏ యుద్ధం అది? హార్మగెద్దోను యుద్ధం. ఇది ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది?
మీరు కన్ఫ్యూజన్ అవ్వకుండా ఉండాలని ఈ విషయాన్ని నేను చెప్తున్నాను. చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. గోగు మాగోగు యుద్ధం అంటే ఏంటి, ఆర్మగెద్దోను యుద్ధం అంటే ఏంటి, ఆర్మగెద్దోను యుద్ధం ఎప్పుడు జరుగుతుంది, ఈ గోగు మాగోగు యుద్ధం ఎప్పుడు జరుగుతుంది, ఇవి కొంతమందికి కన్ఫ్యూజన్లో ఉంటారు, ఏది ఎప్పుడో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి ఇవన్నీ మీకు స్పష్టంగా తెలియాలన్న విషయాన్ని నేను దృష్టిలో ఉంచుకొని ప్రశ్నలు వేస్తూ మిమ్మల్ని ఈ వాక్యంలో నడిపిస్తున్నాను. ఈ ఆర్మగెద్దోను యుద్ధం ఎప్పుడు జరుగుతుంది, ఏ కాలం తర్వాత జరుగుతుంది? అమ్మ చెప్పాను కదా ఆల్రెడీ.
చెప్పారని మర్చిపోయాను.
ఏ కాలం తర్వాత జరుగుతుంది? క్రీస్తు విరోధి ఏడేళ్ల పరిపాలన ఈ భూమి మీద చేస్తాడు.
చెప్పారండి.
ఏడే ఏడు సంవత్సరాలు పరిపాలన ఈ భూమి మీద చేస్తాడు.
ఎక్కువగా అబ్బాయిల ఆపేసి చెప్పట్లేదు, అబ్బాయిల ఆపే చెప్పట్లేదు.
చేసిన తర్వాత అప్పుడు దేవుడు పరలోకంలో నుంచి భూమి మీదకి దిగి వస్తాడు. యేసయ్య ఎక్కడ దిగుతాడని చెప్పాను?
మధ్యాహ్నం
ఎక్కడ దిగుతాడంటే మధ్యాకాశంలో దిగుతాడా? ఎక్కడికి దిగుతాడు ఆయన దిగవలసి వచ్చినప్పుడు? సరే, ఆయన ఎక్కడి నుంచి ఆరోహణ అయ్యాడు?
లేవల
మరి అక్కడికే దిగుతాడని చెప్పాలి కదా మీరు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఒలీవల కొండ మీదకి ఆయన దిగొస్తాడు. దిగొచ్చినప్పుడు ఆ కొండ రెండుగా చీలిపోద్ది, రెండుగా చీలిపోద్ది.
చీల్చి
ఎందుకు చీలాలంటే ఆ చీలిన దాన్ని హాజీలు లోయ అని అంటారు. చీలిపోయిన ఆ ప్రాంతాన్ని ఏమంటారంటే హాజీలు లోయ అని అంటారు. ఎందుకు చీలాలి ఆ కొండ అంటే, యెరూషలేము తూర్పు గుమ్మం గుండా, దాన్ని కింగ్స్ గేట్ అంటారు. యెరూషలేముకి ఎన్ని ఎన్ని గుమ్మాలు ఉన్నాయి, ఎన్ని ద్వారాలు ఉన్నాయి
పన్నెండు
యెరూషలేముకి?
పన్నెండు
పన్నెండు ద్వారాలు ఉన్నాయి. కానీ దానికి ఇప్పుడు ఇంతకు ముందే చెప్పినట్లుగా ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర నలుదిశల నాలుగు ద్వారాలు మేలు దానికి యెరూషలేముకి. ఈ తూర్పు గుమ్మం గుండానే రాజు ఆ యొక్క ఆ ఆ యొక్క ఆవరణలోనికి ప్రవేశించాలి. దేవాలయం ఉన్నటువంటి ఆవరణలోనికి తూర్పు ద్వారం గుండానే ప్రవేశించాలి.
చూడు.
కాబట్టి దాన్ని ఏమన్నారంటే కింగ్స్ గేట్ అన్నారు. అయితే ఈ విధంగా యేసు క్రీస్తు ప్రభు వారు తూర్పు ద్వారం గుండా వస్తాడని తెలిసి ముస్లిం రాజు ఒక అతను ఏం చేశాడంటే ఇశ్రాయేలు పరిపాలన చేస్తూ, అంటే ఇశ్రాయేలు చెదిరిపోయిన తర్వాత ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకొని ఈ తూర్పు గుమ్మాన్ని ఏం చేశాడంటే మొత్తం మూసేశాడు అనమాట.
కేసు కట్టుకుని దయ్యం.
కట్టించేశాడంటే గుమ్మాలు లేకుండా ఏం చేశాడు, ద్వారాలన్నీ కూడా మూసేసి కట్టించేశాడు అనమాట.
ఈగల పడుతుంది,
మనం ఇప్పుడు ఒక ద్వారం ఎవరన్నా ఇల్లు ద్వారం ఉందనుకో, ఈ పక్కన ద్వారం ఉండకూడదని ఎవరన్నా చెప్పారనుకో, మీకు వెంటనే ఏం చేస్తారు, దాన్ని ఇటుకలు సిమెంట్ తెచ్చేసి మూసేస్తారు అనమాట.
ఈగల పడుతుంది. సరే ఇలా రా బాబు, ఇటు వచ్చి
అలాగా ఈ రాజు ఏం చేశాడంటే ముస్లిం రాజు తూర్పు ద్వారాన్ని మూసేశాడు. ఎందుకు మూసాడు? అతని ఉద్దేశం ఏంటి?
అక్కడ కూర్చోండి. ఫ్యాన్ దగ్గర,
ఈ ద్వారం గుండా వీళ్ళు రాజు, వీరి మెస్సయ్య ఇందులో ప్రవేశిస్తాడు కాబట్టి అతను రాకుండా చేయాలంటే ఏం చేయాలి?
ఫ్యాన్ దగ్గర,
ఈ ద్వారాన్ని మూసేయాలని అతను ద్వారాన్ని మూపించేశాడు.
ఫ్యాన్ దగ్గర.
మూపించేసిన తర్వాత ఏం చేశాడో తెలుసా అతను అక్కడ ఆ ముస్లింల యొక్క సమాధులు కట్టించేశాడు. ఆ ద్వారం ముందు, ఆ యెరూషలేము తూర్పు ద్వారం ముందు ఏ సమాధులు కట్టించాడు అతను?
ఏ అక్కడ కూర్చో. ఏ నువ్వు వదిలే.
చచ్చిపోయిన ముస్లింల యొక్క సమాధులన్నీ కూడా అక్కడ పాతిపెట్టి, ఆ ద్వారం ముందు పాతిపెట్టి ఆ ద్వారాన్ని సమాధులు దొడ్డిగా చేసేసాడు ముందు.
ఏ నువ్వు
అంటే లోపల కాదు, బయట. అంటే ఇప్పుడు అతని ఉద్దేశం ఏంటి? సమాధుల గుండా ఆయన రాడు, ఈ ద్వారం గుండా ఆయన ప్రవేశించకుండా ఉండాలి అని చెప్పేసి ఏం చేశాడంటే ద్వారాన్ని మూసేశాడు. ఆ ద్వారానికి ముందున్నటువంటి స్థలంలో సమాధులు కూడా కట్టించేశాడు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఈ యెరూషలేము ఆ కొండ మీద, అంటే ఆ ఒలీవల కొండ మీద దిగినప్పుడు ఆ కొండ ఇప్పుడు ఏమవుతుందంటే రెండుగా చీలిపోద్ది. చీలిపోయినప్పుడు ఈ సమాధులన్నీ కూడా ఆ ఆ యొక్క ఆజీలు లోయలోకి పడిపోయి కూలిపోతాయి. ఆ అర్థమవుతుందన్నమాట. ఆ సమాధులన్నీ కూడా ఆజీలు లోయలోకి వెళ్ళి కూలిపోయి పడిపోతాయి. పడిపోయిన తర్వాత ఆ ద్వారం కూడా ఏమవుతుందంటే, కట్టేశాడు కదా ఎవరు రాకుండా, ఆ ద్వారం కూడా ఏమవుతుంది? పగిలుతుంది అనమాట. అంటే ద్వారం తెరవబడుతుంది. అంటే ఇతను అనుకున్నాడు, ఒక మనిషిగా ఇతను ఆలోచన చేశాడు, ఈ దేవుణ్ణి లోపలికి యెరూషలేములోకి ప్రవేశించకుండా చేయాలి అనేటువంటి ఉద్దేశం అవుతుంది, సాతాను ఉద్దేశం అవుతుంది. కాబట్టి అవన్నీ చేశాడు. కాబట్టి అవన్నీ తొలగిపోయి ఆ ద్వారము విడవబడుతుంది, పగిలిపోద్ది, రెండుగా తెరవబడుతుంది. ఈ సమాధులన్నీ ఆదిలు లోయలో కూలిపోద్ది, మళ్ళీ మూసుకుపోద్ది. ఆ ఆ మార్గం గుండా యేసు క్రీస్తు ప్రభు వారు తన రెండవ రాకడలో యెరూషలేములోనికి ఆయన ప్రవేశిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు ఏం జరుగుతుంది? ఏ యుద్ధం జరుగుతుంది అప్పుడు?
గోకు మాకు
ఏ యుద్ధం జరుగుతుంది? ఆర్మగెద్దోను యుద్ధం జరుగుతుంది. అంటే ఈ ఏడేళ్లు సాతాను యొక్క, అంటే అంత్యక్రీస్తు యొక్క, క్రీస్తు విరోధి యొక్క ఏడేళ్ల సంవ సంవత్సరాల కాలం పరిపాలన అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ఒలివల కొండ మీద దిగినప్పుడు, ఆ కొండ రెండుగా చీలినప్పుడు ఆ మార్గం గుండా ఆయన యెరూషలేములోనికి ప్రవేశించి అప్పుడు యుద్ధము జరుగుతుంది. దాన్ని ఏ యుద్ధం అన్నారంటే ఆర్మగెద్దోను యుద్ధము. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఏడేండ్ల పరిపాలన, క్రీస్తు విరోధి ఏడేండ్ల పరిపాలన అనంతరం జరిగేది ఆర్మగెద్దోను యుద్ధం. అయితే గోగు మాగోగు యుద్ధం జరిగేది ఎప్పుడు?
ఫింగర్స్ కనబడవు.
ఇప్పుడు మనం చదివాం కదా, ఎనిమిదో వచనంలో ఉంది. గోగు మాగోగు యుద్ధం జరిగేది ఎప్పుడు? ఇది యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద వెయ్యేళ్ల పరిపాలన జరిగినప్పుడు, ఆ పరిపాలన అనంతరము సాతాను కొంతకాలం విడిచిపెట్టబడిన తర్వాత ఆ సాతాను కొంతమందిని మోసపుచ్చి తూర్పు నుండి పరమ నుండి ఉత్తరం నుండి దక్ష దక్షిణం నుంచి భూమి నలుదిశల నుండి కొంతమందిని పోగు చేసుకుని వచ్చి పరిశుద్ధుల యొక్క పట్టణమును ఆ శిబిరమును వాడు ఏం చేస్తాడంటే ముట్టడి చేస్తాడు. ముట్టడి చేసినప్పుడు ఆకాశములో నుంచి ఏం కురిపింపబడుతుంది? అగ్ని కురిపింపబడుతుంది. ఆ ముట్టడి చేసినటువంటి వారందరి మీద ఆ అగ్ని కురిసి వారందరూ కూడా చచ్చిపోతారు. మిగిలినటువంటి వారిని అందరినీ కూడా దేవునితో ఉన్నటువంటి పరిశుద్ధులందరూ కలిసి వారిని హతం చేస్తారు. ఆ విధంగా భూమి మీద చెడుతనాన్ని మొత్తానికి తీసివేసిన తీసివేస్తారు. ఈ యుద్ధమే ఏ యుద్ధం అంటారంటే గోగు మాగోగు యుద్ధం. దేవునికి మహిమ కలుగును గాక. వీటి గురించి మరింత పూర్తిగా మనం డీటెయిల్ గా వెళ్దాం. అయితే గోగు మాగోగు యుద్ధము అంటే ఏంటి, అసలు ఆ గోగు అంటే ఏంటి, మాగోగు అంటే ఇది ఎక్కడుంది? తర్వాత ఐదో ప్రశ్న, సాతాను వారికి యుద్ధానికి ఎలా సమకూర్చాడు? సాతాను వారిని యుద్ధానికి ఎలా సమకూర్చాడు? ఇది ఐదో ప్రశ్న. తర్వాత ఆరో ప్రశ్న, భూమి అంతటా ఎలా వ్యాపించారు వారు, ఎలా వ్యాపించారు? ఇది ఆ ఆరో ప్రశ్న. ఏడో ప్రశ్న ఏంటంటే, సాతానును వానికి ఎలాగో సాతాను ప్రజల్ని ఎలాగో మోసపుచ్చుతాడు, ఏ విధంగా మోసపుచ్చుతాడు? ఎందుకంటే వెయ్యేళ్ల పాలన ఎవరు చేస్తారు? యేసుక్రీస్తు ప్రభు వారు తనతో పాటు ఉన్నటువంటి హతసాక్షులైన పరిశుద్ధులందరూ వెయ్యేళ్ల పాలన చేస్తారు.
హతసాక్షులై చాలా లాగేయకు.
ఈ పాలన ఎలా ఉంటుంది? ప్రేమతో, న్యాయంతో, నీతితో, యథార్థతతో, హింస లేకుండా, బాధ లేకుండా, దుఃఖం లేకుండా, కన్నీరు లేకుండా, ఆనందముగా, సంతోషంగా భూమిని ఏ రీతిగా అయితే ఆయన మొట్టమొదట స్థిరపరిచాడు, స్థాపించాడు, ఏదెను తోటలో ఆదాము అవ్వలు ఏ రీతిగా అయితే ఆనందంగా సంతోషంగా ఉన్నారో పాపము కలగక ముందు, అటువంటి పాలన యేసుక్రీస్తు ప్రభు వారు వెయ్యేళ్ల సంవత్సరంలో చేస్తాడు ఆయనతో పాటు ఉన్నటువంటి వారందరూ.
చాలా ఇలా లాగేకి ఇది మంచమా? కూర్చుంటున్నావు, అలా చేస్తున్నావు. ఒకసారి లేకు, ఒకసారి లేకు, ఏ లేకు ఒకసారి
అటువంటి పాలనలో అటువంటి ప్రేమను రుచి చూసినప్పటికీ కూడా కొంతమందిని సాతాను ఏం చేస్తాడంట?
కూర్చో, ఒకసారి లేకు.
మోసపుచ్చుతాడు.
కొంచెం
అటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా కొంతమందిని సాతాను మోసపుచ్చుతాడు. అటువంటి ప్రేమతో కూడినటువంటి పాలనలో, నీతితో కూడినటువంటి పాలనలో, దుఃఖం లేకుండా, బాధ లేకుండా, వేదన లేకుండా, అసలు హింస లేకుండా జరిగినటువంటి వెయ్యేళ్ల పరిపాలన అనంతరం కూడా సాతాను ఏం చేస్తాడంటే కొంతమందిని మోసపుచ్చి యుద్ధానికి పోగు చేస్తాడు. ఎలా మోసపుచ్చుతాడు సాతాను అనే విషయాన్ని అదొక ప్రశ్న. తర్వాత ఎనిమిదో ప్రశ్న, పరిశుద్ధుల శిబిరము ప్రియమైన పట్టణము అంటే ఏంటి? పరిశుద్ధుల శిబిరము ప్రియమైన పట్టణము అంటే ఏంటి?
అవి సరిగ్గా
ఇది ఎక్కడ ఉంది? ఏ పట్టణాన్ని ఆ పట్టణము అలాగని అంటారు? తర్వాత ముట్టడి వేసినప్పుడు ఏం జరుగుతుంది? ఈ పరిశుద్ధుల పట్టణాన్ని ముట్టడి వేసినప్పుడు ఏం జరుగుతుంది? తొమ్మిదో ప్రశ్న. పదో ప్రశ్న ఏంటంటే, చివరిగా సాతాను యొక్క అంతము ఏంటి? సాతానికి ఏం చేస్తాడు? సాతానుతో పాటు ఇంకెవరెవరు ఆ నరకంలో ఉంటారు అనేటువంటిది పదో ప్రశ్న. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు మొట్టమొదటి ప్రశ్న నుంచి మనం వద్దాం. మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, వెయ్యి సంవత్సరముల తర్వాత సాతాను ఎందుకు విడిచిపెట్టబడాలి అనేటువంటిది మొట్టమొదటి ప్రశ్న. ఎందుకు విడిచిపెట్టబడాలి సాతాను అంటే, సాతానుకున్నటువంటి ఆ బిరుదేంటి చెప్పండి? సాతానుకున్నటువంటి బిరుదేంటి? ఒక బిరుదు ఉంది కదా వాడికి.
శోధకుడు. సాతానుకున్న బిరుదేంటి? శోధకుడు. అంటే శోధించేవాడు. శోధించి హింసించి బాధించి పాపములోను దుఃఖములోను వేదనలోను పడేసేటటువంటి వాడు శోధకుడు. సాతానుకున్నటువంటి బిరుదు. వాటి గురించి మనం చూద్దాం చూడండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనం.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకు బలిగా అర్పించెను.
ఆ
ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెనో.
అబ్రహాము శోధింపబడి అంటే ఎవరి చేత శోధింపబడ్డాడు? శోధించేవాడు సాతాను. ఈ సాతానుకున్న బిరుదే శోధకుడు. ఈ శోధకుడు ఏం చేస్తాడంటే ప్రతి ఒక్కరిని పరీక్షిస్తాడు. అలాగే ముందు వెయ్యేళ్ల పాలన చేయమని చెప్పి ఆదాము అవ్వలకు అప్పగిస్తే ఆ ఆదాము అవ్వలు పరిపాలన చేయలేకపోయి ఆ ఆ అధికారాన్ని ఎవరికి అప్పగించారు? ఎవరి మాట విని ఎవరికి అప్పగించారు? సాతాను మాట విని సాతానుకు అధికారాన్ని అప్పగించారు. సాతాన సాతానేమో పరిపాలన చేయటం మొదలెట్టాడు. ఆదాము అవ్వలేమో బానిసలుగా మారిపోయారు. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక పరిపాలన చేయవలసి వచ్చి ఉన్నదంటే దానికి ముందు ఒక టెస్ట్ ఉంటుంది. ఒక పరిపాలన చేయవలసిన అవసరం నీ మీద ఉంది, నువ్వు చేయాలి అంటే దానికి ముందు ఒక టెస్ట్ ఉంటుంది. ఒక రాజు ఉన్నాడు, పరిపాలన చేయాలంటే యుద్ధం చేయాలి, ఆ యుద్ధంలో గెలవాలి, ఆ యుద్ధంలో గెలిచిన తర్వాత పరిపాలన చేయాలి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనకి ఆ మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు. ఎవరు పరిపాలిస్తున్నారు? ఓ ఏదో ఒక ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఆ ప్రభుత్వం పరిపాలన చేయాలంటే ముందు ఏమవ్వాలి చెప్పండి? టెస్ట్ లో పాస్ అవ్వాలి. ఏంటా టెస్ట్?
ఎలక్షన్
ఎలక్షన్. ఎలక్షన్ వచ్చినప్పుడు ఆ ఎలక్షన్ లో వారు పోటీ చేసి ఆ ఎలక్షన్ లో వారు విన్ అయితే, నెగ్గితే అప్పుడు వారికి ఏం దొరుకుతుంది? పరిపాలన చేసేటటువంటి అధికారము వారికి దొరుకుతుంది. అలాగే ఎవరైనా పరిపాలన చేయాలి అంటే ముందుగా వారికి ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ లో వారు ఎప్పుడైతే విన్ అవుతారో అప్పుడే వారికి పరిపాలన చేసేటటువంటి అధికారము దొరుకుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ ఆదాము అవ్వలకి పరిపాలన చేయమని మనం చూస్తాం. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో ఏలమని వారికి ఈ భూమిని అప్పగించారు. అప్పగించిన తర్వాత వారికి ఒక టెస్ట్ కూడా పెట్టాడు దేవుడు. ఏంటి ఆ టెస్ట్ అంటే, ఎవరు టెస్ట్ చేసేవాడు? ఎవడో ఇన్విజిలేటర్లు అంటాడు అనమాట. వీడు ఎవడో ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు వచ్చి పట్టుకునేటటువంటి వాడు. ఎగ్జామ్ పెట్టేది వాడే, పట్టుకునేది కూడా వాడే అనమాట.
పట్టుకొని
ఈ సాతాను శోధకుడు అనమాట. వీడు వీడిని పంపించాడు వెళ్ళు అని. ఇప్పుడు సాతాను వచ్చి ఏదెను తోటలో వచ్చి మరి పరిపాలన చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆదాము అవ్వల్ని ఏం చేశాడు వారు?
శోధించాడు. శోధించినప్పుడు ఏం జరిగింది? ఆ శోధనలో మీరు పడిపోయారు. ఆ శోధనలో ఎప్పుడైతే మీరు పడిపోయారో, వాడి మాట విని వారికి లోబడ్డారో, ఇప్పుడు అధికారమేమో సాతాను తీసుకున్నాడు, వీరేమో ఎలా మారిపోయారు? బానిసలుగా మారిపోయారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా ఈ లోకానికి రక్షణ అనుగ్రహించడానికి, విమోచించడానికి, విడిపించడానికి, సాతాను దగ్గర ఉన్నటువంటి అధికారాన్ని తిరిగి పొందుకోవటానికి యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం నుంచి దిగి వచ్చారు. మేరీ గర్భంలో ప్రవేశించి ఆయన శిశువుగా పుట్టి భూమి మీద ఆయన వచ్చాడు. వచ్చి ఆయన కూడా అదే టెస్ట్ ఎదుర్కొన్నాడు. ఏ టెస్ట్? ఏదెను తోటలో ఆదాము అవ్వలకి ఎటువంటి టెస్ట్ అయితే సాతాను పెట్టాడో అదే టెస్ట్ ఎవరికి పెట్టాడు?
ఫ్యాన్ దగ్గరికి వెళ్తావా?
మళ్ళా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పెట్టాడు.
ఫ్యాన్ వెళ్తావా?
ఏమన్నాడు? ఏదెను తోటలో ఆదాము అవ్వల దగ్గరకు వచ్చి మీరు ఈ పండు తినండి, తింటే సావనే సావరన్నాడు.
బావా అభి
యేసయ్య దగ్గరకు వచ్చి ఏమన్నాడు? ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకుని తినమన్నాడు.
ఫ్యాన్ దగ్గర
అక్కడ అదే టెస్ట్, ఇక్కడ కూడా అదే టెస్ట్. తర్వాత నీ ఇగో ఈ ఆకాశం మీద అది ఆ మందిర శిఖరం మీద తీసుకుని వెళ్ళి అక్కడ నిలవబెట్టి అక్కడి నుంచి దూకు, దూకితే ఏమో సావు అని అన్నాడు.
ఏ అభి చిన్ను బావ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళు బావ దగ్గరికి.
ఇక్కడేమన్నాడు? ఈ పండు తిన్న ఎడల మీరు నిశ్చయంగా సస్తారని చెప్పాడు కదా దేవుడు, మీరు సావనే సావరు అని ఇక్కడ వీళ్ళతో చెప్పాడు.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, వెళ్ళు అభి, అక్కడ కూర్చో, వెళ్ళు, నువ్వు వెళ్ళు, కూర్చో, వస్తాడు, వెళ్ళు,
అక్కడ ఏసై దగ్గరకు వచ్చి ఏసైని కూడా అక్కడి నుంచి దూకు, నిన్ను పడిపో సావకుండా నీ దూతలు పట్టుకుంటారు కదా, దూకు అని చెప్పాడు.
ఇది పట్టుకో,
సావు అని చెప్పాడు.
వెళ్ళు, కూర్చో.
అక్కడ సావు అని చెప్పాడు, ఇక్కడ సావు అని చెప్పాడు. అదే టెస్ట్. తర్వాత మూడో టెస్ట్, వీళ్ళు ఏమన్నాడు? వీళ్ళు ఏం చేయమన్నాడు? మొత్తం పండు తినిపించేశాడు, పాపంలో పడేశాడు. ఇక్కడ యేసు ప్రభు వారిని ఏం చేశాడు? మీరు ఇదిగో ఇది తింటే మీరు దేవదూతలు అయిపోతారని చెప్పాడు. ఎవరితోటి? ఆదాము అవ్వలతోటి. మీరు ఇది తింటే ఏమైపోతారు? దేవ అసలు దేవదూతలు అంటే వాళ్ళకి ఏంటి ఏం తెలుసు అసలు? వాళ్ళని ఆ విధంగా మోసపుచ్చాడు, ఆ విధంగా మభ్యపెట్టాడు. మీరు దేవదూతలు అయిపోతారని చెప్పాడు, వాళ్ళు తినేశారు. ఇక్కడ యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏం చెప్పాడు? నువ్వు నాకు మొక్కితే ఏమన్నాడు? ఈ లోక రాజ్యం అంతటిని, మహిమ అంతటిని కూడా నేను మీకు నీకు అప్పగించేస్తాను.
లోకరాజ్యాల
అంటే అక్కడ ఆశ మాటలే, ఇక్కడ ఆశ మాటలే. అంటే టెస్ట్ ఒకటే, శఫలే వేరు, ఫార్మాట్ వేరు అనమాట. టెస్ట్ మాత్రం ఒకటే. అక్కడ వాళ్ళకి అదే టెస్ట్, ఇక్కడ ఇది యేసు ప్రభు వారు కూడా అదే టెస్ట్. యేసు ప్రభు వారు పరిపాలించాలంటే, వెయ్యేళ్ళ పాలన చేయాలంటే ముందు ఈయన కూడా ఆ టెస్ట్ లో విన్ అవ్వాలి. ఆయనే కాదు, మనందరికీ కూడా టెస్ట్ ఉంటుంది. మనం కూడా టెస్ట్ లో శోధనలో నెగ్గినప్పుడే, ఆ శోధన జయించినప్పుడే మనకి అధికారం దొరుకుతుంది, కిరీటం దొరుకుతుంది, వాడబారన్నటువంటి అధికారం మనకి దేవుడు ఇస్తాడు. మనం కూడా టెస్ట్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఆ మొట్టమొదటిగా మనం చూస్తాం ఆదాము అవ్వలకి టెస్ట్ ఉంది. తర్వాత అబ్రహాము కూడా టెస్ట్ పెట్టేప్పుడు మనం చూస్తున్నాం కదా, ఏం చూసాము మనం? ఆ హెబ్రీ పత్రిక పదకొండు పదిహేడులో ఆ అబ్రహామును కూడా ఏం చేశాడు?
అబ్రహాము శోధింపబడి శోధింపబడి
శోధించాడు. అబ్రహాము కూడా టెస్ట్ ఎదుర్కొన్నాడు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. ఆయన కూడా టెస్ట్ని ఎదుర్కొన్నాడు. పరీక్ష, శోధన, శోధన జయించాడు, ఆయన జయించాడు. తర్వాత అపోస్తులందరినీ కూడా శోధించాడు. ఇది కూడా మనం చూస్తాం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై ఏడో వచనం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై ఏడో వచనం.
రాళ్లతో కొట్టబడి, రంపములతో కోయబడి, శోధింపబడి
ఆ ఆ ఆ ఏం చేయబడ్డారంటే వీళ్ళంతా అపోస్తులంతా కూడా రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, శోధింపబడ్డారు, అందరూ కూడా ఖడ్గంతో చంపబడ్డారు.
శోధింప శోధింప
వీళ్ళందరూ కూడా శోధనలు ఎదుర్కోవాల్సిందే, అందరూ కూడా టెస్ట్ పాస్ అవ్వాల్సిందే. ఈ టెస్ట్ పాస్ అయిన వాళ్ళకే దేవుని రాజ్యంలో ప్రవేశం. అంతేగాని శోధన సహించకుండా, శోధన ఎదుర్కోకుండా మీరు ఎవరు కూడా దేవుని రాజ్యానికి వారసులు కాలేరు అనే విషయాన్ని ఇక్కడ మనకు సాతాను అందుకనే దేవుడు ఈ లోకంలో పెట్టాడు. ప్రతి ఒక్కరిని శోధించటానికి, ప్రతి ఒక్కరిని టెస్ట్ చేయటానికి, ఆ టెస్ట్ లో విన్ అయినటువంటి వారికి బహుమానం ఇవ్వటానికి దేవుడు సాతాన్ని మరి మన కోసం పెట్టాడు.
నువ్వు కూర్చో
అందుకనే సా సాతానుతో పాటు ఉన్నటువంటి ఆ క్రీస్తు విరోధు అయినటువంటి క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తను మనం చూస్తాం.
అభి, నువ్వు కూర్చో. పోనీ.
ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో ఏం చేశారు దేవుడు? వారిని ప్రాణములతోనే మండుచున్న అగ్నిగుండాల్లో వారిని వేసేశాడు.
వేశారు.
కానీ సాతాన్ని మాత్రం వేయలేదు. సాతాను మాత్రం వారితో పాటు ముగ్గురు వాళ్ళు త్రిత్వంగా ఉన్నారు కదా. ఎవరున్నారు? అబద్ధ ప్రవక్త, క్రీస్తు విరోధి, సాతాను త్రిత్వంగా ఉన్నారు.
సాతాను.
ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వీరు త్రిత్వంగా ఉన్నారు. అయితే ఆ ఇద్దరిని మాత్రం తీసుకెళ్లి పంతొమ్మిది అధ్యాయంలోనే మండుసున్న అగ్నిగుండంలోనే ప్రాణములతోనే వేశాడు. కానీ సాతాన్ని మాత్రము వేయలేదు. ఎందుకు వేయలేదు? ఇతన్ని బంధించి ఉంచాడు. ఎక్కడ బంధించి ఉంచాడు? అగాధములో సాతాన్ని బంధించి ఉంచాడు.
బంధించి.
ఎందుకంటే ఇతనితో ఏముంది చెప్పండి? ఏముంది?